ఇప్పుడైతే మేము పాపడాలు ఎంచుతున్నాం తినడానికి. కొన్ని ఎంచు, నాకు ఒక్కదానికి కదా, మీరు కూడా తింటారా? అవును, కేజీ లెక్క ఇచ్చిర్రు కదా.
అవును.
తినొచ్చిండ్రా.
నాని వాళ్ళు స్కూల్కి వెళ్ళిరా?
నాని వాళ్ళు స్కూల్కి వెళ్ళిరు. పులిహోర చేసిన, పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టిన, మేమిద్దరం టిఫిన్ చేసినాం. నేనైతే
నేనైతే నెయిల్ పెయింట్ పెట్టేశాను. ఎందుకు చేస్తున్నావు అక్క వాకింగ్ ఇప్పుడు? ఇటు ఇటు ఎందుకు చేస్తున్నావు వాకింగ్?
నాకు రిలీఫ్ ఉంటుంది.
రిలీఫ్గా ఉంటుందని వాకింగ్ చేస్తున్నావా? ఎప్పుడు చేస్తావు? డైలీ చేస్తావా?
ఓకే.
ఏం చేస్తారు?
సెల్ చూస్తున్నా. సెల్ చూస్తున్నా.
ఏం చేస్తున్నా సెల్లులో?
ఫిషింగ్ ఎలా పడుతారు అనేది చూస్తున్నా.
వామ్మో. పాపడాలు అయితే వేయించుతున్నామండి. ఇగో మొన్న తీసుకొచ్చాం కదా. ఇంకా కాగలేదు నూనె. అసలు సిమ్లో పెట్టినావా? సిమ్లో పెడితే ఇప్పుడు మంచిగా కాలుతాయి. అదేది జాలి గంట తీసుకురా. కొన్ని ఎంచు, నాకు ఒక్కదానికి కదా, మీరు కూడా తింటారా? అవును, కేజీ లెక్క ఇచ్చిర్రు కదా.
అవును.
ఎంత కేజీ?
58.
మాడుతుంది తీ తల్లి. చాలు ఇక క్లోజ్ చేసేసి స్టవ్. నూనె మీద పడుతుందమ్మా. బా, చూడండి ఎలా అయినాయో. ఈ పాపడాలు స్పెషల్ నా కోసమేనండి. పాపడాలు తినే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అక్క, అన్నం తినొచ్చిన వచ్చేటప్పుడు?
పులిహోర చేసిన తినొచ్చిండ్రా.
నాన్న వాళ్ళు స్కూల్కి వెళ్ళిరా?
నాని వాళ్ళు స్కూల్కి వెళ్ళిరు. పులిహోర చేసిన, పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టిన, మేమిద్దరం టిఫిన్ చేసినాం. నేను ఇటు వచ్చేసిన, పిల్లలకు చెప్పిన చిన్నమ్మ కాడికి పోతున్నాను.
అవునా?
మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలి. రేపు సండే స్కూల్ ఉండదు.
సరే.
మండే రోజు కూడా ఏమి ఉండదు అనుకుంటా ఆ రోజు.
ఎందుకు?
బక్రీద్ అంట.
అవును కదా, మండే బక్రీద్ కదా.
స్కూల్ లేదు కదా, ఒక రోజు ఉంటా అంటే లేదు లేదు రావాలంట వాళ్ళ డాడీ పిల్లలు.
సరేలే, ఇప్పుడైతే మనం అన్నం తిందాం.
ఓకే.
నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో పొద్దుటీలి. సూర్యాపేటకి వచ్చేసరికి ఎంత టైం పట్టింది?
3 అయింది.
3 అయిందా? ఉందా? యాక్చువల్లీ చేపల కూర వండినాం, అంత అయిపోయింది. యాక్చువల్లీ అక్క వచ్చిందని వండలేదు, అంతకు ముందుకే వండినాం. చేపల కూర ఎట్టుందో తిని చెప్పక్క. యాక్చువల్లీ నిన్న చేపల ఫ్రై చేసుకొని తిన్నావు, నువ్వు మిస్ అయినావు దాన్ని తెలుసా?
ఓకే.
ఆ గిత్తతో పెట్టుకున్నావు, మరింత అన్నం వండినావు. ఏదైతే మా సార్
ఒకటే చాలు.
ఆఫ్ చేయి. చేపల పులుసు ఎట్టుందక్క?
సూపర్. సూపర్ ఉంది.
మా సార్ నేను ఇద్దరం కలిపి వండినాం.
బాగుంది.
ఎలా ఉంది చేపల కూర?
బాగుంది.
నిన్న చేపల ఫ్రై బాగుందా, ఇవాటి చేపల పులుసు బాగుందా?
రెండు బాగున్నాయి. రెండు బాగున్నాయి.
అక్క వాళ్ళైతే చేపల కూర తిన్నారు. ఈరోజు సాటర్డే కదా, నేను నాన్ వెజ్ తినను, అందుకనే ఎల్లిపాయ కారం, అప్పడాలు, వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం.
ఇలా పాపడాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకంటే చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో మాత్రమే తింటా. కొంచెం ఆయిల్ వేసుకొని లేకపోతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి. నేనైతే ఇప్పుడైతే తింటున్నా. ఇలా పెట్టుకొని ఒకటి ఇలా పెట్టుకొని మా అక్క అయితే వచ్చిందండి. మా అక్క వచ్చిందని మీకు తెలుసు కదా. అక్క రేపైతే ఫంక్షన్కి వెళ్తుంది. సో అందుకోసమే తనకైతే నెయిల్ పెయింట్ అయితే పెడుతున్నాను తన కాళ్ళకి. అక్క చిన్నప్పుడు అయితే నన్ను స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మంచి క్యూట్గా రెడీ చేసి పూల జడేసి బాగా రెడీ చేసేది. సో ఇప్పుడు అక్కకైతే ఇలా చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్క చెల్లెళ్ళ అనుబంధం అంటే అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. మాకు కూడా ఇలాంటి అక్క ఒకళ్ళు ఉంటే బాగుండు, చెల్లి ఒకళ్ళు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. కోన్స్ డిజైన్స్ కూడా మా అక్క వేస్తే ఎవరికన్నా మంచిగా వేసింది అనుకో, వాళ్ళకే మంచిగా చేసిన, నాకు మంచిగా వేయలేదని నేను చిన్నప్పుడైతే బాగా అల్లరి చేసేదాన్ని కదా అక్క.
అవును.
ఎవరికైనా జుట్టు వేసినా కూడా నేను వాళ్ళకి ఎందుకు వేసినా అని గొడవ పెట్టుకునేది మా అక్కతోటి. సో మా అక్క అయితే బ్యూటిషియన్ అండి. యాక్చువల్ నాకు ఈరోజు ఫేషియల్ చేస్తా అన్నది కానీ టైం సరిపోలేదు. రేపైనా చేస్తుందో చూడాలి. నాకే మంచిగా జుట్టు వేయాలి, వేరేటోళ్ళకి వేస్తే అస్సలు ఊకోపోయేది. ఏం చేసేది అక్క నేను?
ఏడ్చేది. ఏడ్చేది.
ఏడ్చేదాన్నా?
అవును.
అప్పుడు నువ్వేం చేసేది?
ఇచ్చేది.
ఏమనకపోయేది.
ఏమనకపోయేదా?
నువ్వే ఏడ్చి ఏడ్చి సైలెంట్గా ఉండేది.
చూసారా, బాగున్నాయి కదా, మంచిగా పెట్టానా? కాళ్ళు పెట్టిన తర్వాతకైతే ఇప్పుడు నెయిల్స్ పెడుతున్నా. ఎవరిదక్క ఫంక్షను?
మా క్లాసు ఏకాంతం అన్నయ్య వాళ్ళ కూతురుది శారీ ఫంక్షన్.
అవునా, సారీ ఫంక్షన్కి వెళ్తున్నా. నేనైతే నెయిల్ పెయింట్ పెట్టేశాను. నాకైతే చాలా నీట్గా పెట్టడం కూడా వచ్చింది. యాక్చువల్లీ ఎప్పుడైనా నేనే పెట్టించుకుంటా, కాకపోతే మా అక్కకు పెట్టడం అయితే నేను ఫస్ట్ టైం అండి. నెయిల్స్ కూడా పెట్టేసింది.
ఎలా ఉందో చెప్పండి. నచ్చిందా అక్క?
నచ్చింది నాన్న.
ఫస్ట్ టైం కదా నేను పెట్టడం?
అవును.
ఈవినింగ్ అక్కతోనైతే ఈ విధంగా అయితే టైం అయితే స్పెండ్ చేశాను. అక్కతోనైతే చాలా కబుర్లు చెప్పేశాను. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీ అక్క చెల్లెళ్ళతో ఇలానే ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.